ఏ దేశ యుద్ధ నౌకలైనా ఎక్కడుంటాయి? సముద్రంలో ఉంటాయి కదా. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ చైనా మాత్రం ఒక ఎడారిలో తయారు చేసింది. ఆ యుద్ధ నౌకను ఎడారి నుంచి ఆపరేట్ చేస్తుంది. యుద్ధ నౌకలు DF-21D ఇంకా DF-26 carrier killer antiship ballistic missiles ను పరీక్షించడానికి తయారు చేసింది. బీజింగ్ అమెరికా యొక్క అత్యంత శక్తివంతమైన నావికా ఆస్తులను ఎలా నాశనం చేయాలో గట్టిగానే ప్లాన్ చేస్తుంది. అది 2021వ సంవత్సరం. చైనా ఎడారుల నుండి, ముఖ్యంగా తక్లమకాన్ మరియు గోబీ నుండి తీసిన శాటిలైట్ ఫొటోస్ని చూడండి. అచ్చం అమెరికన్ నావికా దళాల నౌకల భారీ నమూనాలను చైనా నిర్మిస్తుంది. ఆశ్చర్యం ఏమిటంటే ఆ యుద్ధ నౌకలు భారత్ ఇంకా అమెరికా యుద్ధ నౌకలతో పోలి ఉండడం. అయినా చైనా ఎడారిలో అమెరికా నౌకలను ఎందుకు తయారు చేస్తుంది? ఈ ఎడారి యుద్ధ నౌకల ఫస్ట్ పని చైనా పెరుగుతున్న యాంటీషిప్ బాలిస్టిక్ మిసైల్స్ అంటే ASBMలు మరియు క్రూయిజ్ మిసైల్స్ను ఆయుధగారానికి లక్ష్యంగా పనిచేయడం. వీటిలో DF-21D ఇంకా DF-26 ఉన్నాయి. వీటిని క్యారియర్ కిల్లర్స్ అని పిలుస్తారు, ఎందుకంటే అవి దూరంగా కదులుతున్న నావిక లక్ష్యాలను కూడా ఢీకొట్టగలవు. యుఎస్ యుద్ధ నౌకల వివరణాత్మక నమూనాలు ఉపయోగించడం ద్వారా PLA missile ఖచ్చితత్వాన్ని పరీక్షించగలదు. సముద్రంలో లైవ్ ఫైర్ నమూనాలతో సంబంధం ఉన్న ప్రమాదాలు లేకుండా నావిక నౌకలపై దాడులను చేయడానికి ఎడారి వాతావరణం సహకరిస్తాయి. అమెరికా నావికా దళానికి మెసేజ్ పంపుతుంది. ఇది చైనా యొక్క విస్తృత సైనిక ప్లాన్లో కీలకమైన భాగం. దక్షిణ చైనా సముద్రం లేదా తైవాన్ జలసంధి వంటి ప్రాంతాల్లో విదేశీ సైనిక దళాలు, ముఖ్యంగా యుఎస్ నావికాదళం జోక్యాన్ని నిరోధించడానికి లేదా ఆలస్యం చేయడానికి A to AD సిద్ధాంతం రూపొందించబడింది. ఇండో పసిఫిక్లో అమెరికా నావిక ఆధిపత్యాన్ని సవాలు చేయడానికి తాను సిద్ధంగా ఉన్నానని చెప్పకనే చెబుతుంది. ప్రపంచంలో ఆధిపత్య పోరు కోసం చైనా ఇంకా అమెరికా రెండు పోటీ పడుతూనే ఉన్నాయి.